నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మరి మనం ద్వార పూజని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వరలక్ష్మి వ్రతం రాబోతోంది, అలాగే మరెన్నో పండగలు రాబోతున్నాయి. ఆ లక్ష్మీదేవిని మన ఇంట్లో స్థిర నివాసం ఉంచుకోవడం కోసం ఎంత అందంగా అలంకరించి ఏ విధంగా పూజ చేస్తే ఆ అమ్మవారు మన ఇంట్లోకి వస్తుంది, ఎటువంటి ఈ ద్వార పూజ చేసేటప్పుడు నియమాలు పాటించాలి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. తప్పనిసరిగా మీరందరూ స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరొక పది మందికి రీచ్ అవుతుంది. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసి కూడా పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. ఇప్పుడు మనం ద్వార పూజ అంటే తెలుసుకుందాం. మన ఇంట్లో ద్వారం అనేది సింహద్వారం, అలాగే పెరటి ద్వారం అంటే వెనక ద్వారం కూడా ఉంటూ ఉంటుంది. మన ఇంట్లో ఎన్ని ద్వారాలు ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఆ ద్వారాలకి పసుపు రాసి బొట్లు పెట్టి ఉంచుకుంటూ ఉండాలి. ద్వారం అనంటే మనం నడిచే దారి, ఇంట్లోంచి బయటకు వెళ్తూ ఉంటాం, బయట ఎన్నో పనులు చేసుకొని బయట నుంచి లోపలికి వస్తూ ఉంటాం. మరి మనతో పాటు ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా మన ఇంట్లోకి రాకుండా చేయడం కోసం ఈ ద్వారం ఉపయోగపడుతుంది. ద్వారాన్నే ద్వారలక్ష్మి అని పిలుస్తారు. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ నరదిష్టి కానీ ఉండకుండా ఈ ద్వారం ఎటువంటి అనారోగ్యాలు కానీ మన దరి చేరకుండా, నెగిటివ్ ఎనర్జీ అనేది మన లోపలికి రాకుండా ఈ ద్వారం కాపాడుతుందిట. అందుకనే ద్వారాన్ని ఎప్పుడూ కళకళలాడుతూ ఉంచుకోవాలి. మనం ప్రతి శుక్రవారాలు మంగళవారాలు కూడా ద్వారానికి పసుపు రాస్తూ ఉంటాం, బొట్లు పెడుతూ ఉంటాం, ముగ్గులు పెడుతూ ఉంటాం, మన తోచినంతగా చేసుకుంటూ ఉంటాం. మరి ప్రత్యేకమైన పండగ రోజుల్లో ఈ ద్వారలక్ష్మిని పూజిస్తే ఎటువంటి నరదిష్టి కూడా ఉండదట, ఆర్థిక వృద్ధి పెరుగుతుంది. లక్ష్మీదేవి ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉండి ఏ ఇంటి గడప అయితే కళకళలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి రావడానికి అమ్మవారు చూస్తుందిట. అందుకనే ఎప్పుడు కూడా ద్వారాన్ని మనం శుభ్రంగా ఉంచుకుంటూ ఉండాలి. ఆ ద్వారం మీద దుమ్ము పట్టం కానీ, దుమ్ము పేరుకుపోవటం కానీ, ముగ్గులు లేకుండా ఉండటం కానీ అస్సలు ఉండకూడదు. ద్వారాన్ని చక్కగా పెయింట్ వేసున్నా సరే పసుపు రాసి బియ్యపిండితో ఈ విధంగా ముగ్గులు పెట్టుకొని మీ మనసుకి ఏమి తోస్తే ఎలా వస్తే ముగ్గులు ఆ విధంగా ముగ్గులైతే వేసుకోండి. మరి ప్రత్యేకంగా ఈ శ్రావణ మాసం కానీ శుక్రవారాలు కానీ అమ్మవారు మన ఇంట్లోకి రావాలనే కదా మనందరం కోరుకుంటాం. అటువంటి అప్పుడు చక్కగా ఆ అమ్మవారు ఈ వరలక్ష్మి వ్రతానికి ఈ శ్రావణ మాసంలో మంచిగా కాళ్ళకి పారాణి పెట్టుకొని మన ఇంట్లోకి వస్తుంటే ఎలా ఉంటుందో ఆలోచించండి. అందుకనే ఇక్కడ అమ్మవారికి పాదాలు ఈ విధంగా కుంకుమతో వేసుకున్నా, చక్కగా ఎర్రటి పాదాలు వేసుకొని అమ్మవారు మన ఇంట్లోకి ఈ విధంగా అడుగు పెడుతుందనమాట. ఇలా వేయటం వల్ల కూడా ఆ ద్వారాన్ని తొక్కకూడదని మనకు అనుక్షణం గుర్తొస్తూ ఉంటుంది. ఈ విధంగా చక్క ముగ్గులతో పసుపు కుంకాలతో మనకి తోచినట్టుగా అమ్మవారి పాదాలతో, ఎర్రని పాదాలతో అమ్మవారు చక్కగా కాళ్ళకి పారాణి పెట్టుకొని మంచిగా మన ఇంట్లోకి అడుగు పెడుతుందనమాట. ఈ విధంగా పాదాలు అయితే అలంకరించుకున్నానండి. ఇలానే ముగ్గులు వేయాలని ఏం లేదు, మీకు ఏ విధంగా వస్తే మీరు ఎంత అందంగా అలంకరించుకోగలిగితే అంత అందంగా పసుపు కుంకాలు ముగ్గులతో అలంకరించుకోవచ్చు.
అమ్మవారిని ఈ శ్రావణ మాసంలో మన ఇంట్లోకి రమ్మని, అలాగే మనం ఇచ్చే పూజలు అందుకొని మన సంకల్పాలు నెరవేర్చమని, మనకి తోడు ఉండమని అమ్మవారిని కోరుకుంటూ ఉంటాం. అందుకనే ఈ శ్రావణ లక్ష్మికి ఈ ద్వార పూజతో అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానించాలి. ఈ విధంగా చక్కగా ముగ్గులు వేసుకోవాలి. ద్వారానికి ఇన్ని పూలు పెట్టాలని ఏం లేదండి. మీ దగ్గర ఒక పువ్వు ఉంటే ఒక పువ్వే పెట్టండి, ఎక్కువ పూలు ఉంటే ఎక్కువ పూలతో అలంకరించుకోండి. మీ స్తోమత ప్రకారం ద్వారాన్ని అయితే అందంగా అలంకరించుకోండి. ఈ ద్వార పూజ చేసేవాళ్ళు ఎవరు చేయవచ్చు అని అంటే పెళ్ళైన వారు ఎలాగో చేస్తూ ఉంటారు, పెళ్ళి కాని ఆడపిల్లలు చేయవచ్చు. అలాగే ఇంట్లో ఎవరైనా సరే ఆడవారు చక్కగా గడపని ఆ విధంగా అలంకరించి పూజ అయితే అమ్మవారికి ఇంత దీపం పెట్టి పూజ అయితే చేసుకోవచ్చు. మరి అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నామంటే ఇటువంటి రాగి పాత్రను తీసుకొని శుభ్రం చేసుకున్న రాగి పాత్రలో ఐదు వైపులా గంధం బొట్లు అలంకరించి నిండుగా నీళ్లు పోసి ఇన్ని పూలు, పసుపు, కుంకం, గంధం, జవ్వాది పౌడరు, సుగంధ పరిమళ భరితంగా ఆ జలాన్ని సిద్ధం చేసి దాంట్లో రెండు పూలు వేసి ఈ రాగి చెంబుని ద్వారం దగ్గర పెట్టుకోవాలి. మనం బయట నుంచి ఇంట్లోకి వస్తుంటే మన కుడి చేతి వైపు ఉండాలన్నమాట. ఎందుకనంటే రాగి రాకోరుతుంది అని అంటారు. మరి అమ్మవారు మన ఇంట్లోకి పదే పదే రమ్మనే కదా మనం కోరుకుంటాం. అందుకనే ఎప్పుడూ కూడా రాగి చెంబును పెడితే కనుక ద్వారం దగ్గర చాలా మంచిది. అంతేకాకుండా రాగి అనేది నెగిటివ్ ఎనర్జీని రానికుండా చేస్తుందట. సగం అదే కారణంతో రాగి పాత్రని గడప దగ్గర పెడుతూ ఉంటారు చాలామంది. మరి ముఖ్యంగా ద్వార పూజని ప్రత్యేకమైన రోజుల్లో చేసేవాళ్ళైతే గనక మీరు మామూలు దీపాన్ని కూడా ద్వారలక్ష్మి దగ్గర పెట్టవచ్చు. లేదా ఈ విధంగా పంచగవ్య ఐశ్వర్య దీపం, ఒక ప్రమిదని శుభ్రం చేసుకున్న పాత ప్రమిదైనా సరే శుభ్రం చేసుకున్న ప్రమిదని పసుపు రాసి బొట్లు పెట్టి దాంట్లో కొంచెం రాళ్ల ఉప్పు వేసి దానిపైన పంచగవ్య దీపం కనుక మీ దగ్గర ఉంటే ఆ పంచగవ్య దీపాన్ని వెలిగించండి. లేదా మామూలు ప్రమిదైనా పెట్టవచ్చు. పెట్టి వెలిగించి చక్కగా ధూపాన్ని అయితే అమ్మవారికి చూపించండి. మన ఇంట్లోకి అమ్మవారికి ఈ శ్రావణ మాసంలో అవ్వచ్చు, లేదా మరి ఏ శుక్రవారం అయినా కానీ అమ్మవారికి ఈ విధంగా స్వాగతం చెప్తూ దీపాన్ని వెలిగించి ఆ దీపానికి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. మీరు ఈ ద్వారలక్ష్మిని పూజిస్తున్నారు అంటే ఆ సాక్షాత్తు ఆ లక్ష్మీదేవిని మనం పూజిస్తున్నట్టే. అందుకనే ఆ దీపం దగ్గర మన సంకల్పం చెప్పుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని పూలు కానీ అక్షింతలు కానీ ఆ దీపం ముందు ఉంచి దీపలక్ష్మి అన్న ద్వారలక్ష్మి అన్న మనకి ఆ లక్ష్మీదేవే. ఆ లక్ష్మీదేవి కోసమే మనం అందరం కూడా పూజ చేస్తూ ఉంటాం. ఆ తల్లి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనం కోరుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా చక్కగా దీపం దగ్గర కూడా రెండు పూలు కానీ అక్షింతలు కానీ వేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇది ఎప్పుడు చేయవచ్చు అంటే దీంట్లో పాటించవలసిన నియమాలు ముఖ్యంగా గడపని ఎప్పుడూ శుక్రవారం కడగటం కానీ అవి అస్సలు చేయకూడదు. మనం శుక్రవారం ఈ పూజ చేసుకోవాలి లేదా శుక్రవారం పొద్దునకి గడప అలంకరించబడి ఉండాలి అంటే కనుక గురువారం ఉదయమే మనం గురువారం ఉదయం కానీ సాయంత్రం కానీ చక్కగా తుడిచేసుకొని ముగ్గులు పెట్టి అలంకరించి పెట్టుకోవచ్చు. ఉదయమే లేచి స్నానం చేసి మన పని చేసుకుంటూ కూడా దీపం పెట్టచ్చు. లేదా రేపు శ్రావణ శుక్రవారాలు అయితే కనుక రేపు వరలక్ష్మి వ్రతం రోజు కానీ విడిగా శ్రావణ శుక్రవారాలు కానీ లేదా మరి విడిగా శుక్రవారాలు కానీ ఎప్పుడైనా సరే సాయంత్రమైనా ఈ పూజ చేసుకోవచ్చు. ఇంత దీపం పెట్టి అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవడమే ఈ ద్వార పూజ అనమాట.
అలంకరణ అనేది ముందు రోజే మీరు చేసేసుకోవచ్చు, అప్పటికప్పుడే చేసుకోవాలని ఏం లేదు. కాకపోతే ఇక్కడ ముగ్గులు వేశాను కదండి, నడిచే సింహ, ఇది నేను వెనకాల పెరటి ద్వారం చేసి చూపిస్తున్నాను. నడిచే ద్వారం దగ్గర అయితే కనుక కొంచెం ముగ్గులు తక్కువ పెట్టుకోండి. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు కానీ గవుక్కుని ఎవరైనా తిరిగే దారి అయితే కనుక మళ్ళీ ఆ పాదాలు తొక్కుతారు, ఆ ముగ్గు తొక్కుతారు అనే సెంటిమెంట్ మనకు కూడా ఉంటుంది. కాబట్టి కొంచెం చిన్నగా ముగ్గులు వేసుకుంటే ఎవరు తొక్కకుండా ఉంటారు, గడప కూడా చాలా అందంగా ఉంటూ ఉంటుంది. మరి ఈ ముఖ్యంగా వచ్చేసి ఈ గడప పూజ, ద్వార పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు కావచ్చు. అసలు ద్వారం దగ్గర కూడా చేయకూడని పనులు ఏంటంటే, ఎప్పుడూ కూడా ఆడవాళ్ళం కానీ మగవాళ్ళు కానీ తల అనేది గడప మీద నుంచొని తొక్కడం కానీ, తల అనేది గడప దగ్గర దువ్వటం కానీ చేయకూడదు. అంటే మన వెంట్రుకలు ఆ గడప మీద పడుతుంటాయి కాబట్టి మనం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం అని చెప్పుకుంటున్నాం కాబట్టి మన జుట్టు అనేది అక్కడ పడకూడదు, కాబట్టి అక్కడ దువ్వకూడదు. గడప దగ్గర నుంచొని తుమ్మటం కానీ, గడపని ఎక్కి తొక్కటం కానీ, పసిపిల్లలు చిన్నపిల్లలు ఆ గడప మీదే నుంచుంటూ ఉంటారు, కూర్చుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు దేవుడితో సమానం కాబట్టి పసిపిల్లలు వాళ్ళకి తెలియదు. కానీ మిగతా మనం ఎవరివైనా సరే ఆ గడప మీద కాలు పెట్టి నుంచోవడం కానీ, గడప మీద నుంచొని తుమ్మటం కానీ, దువ్వటం కానీ, అలాగే కూర్చోవడం కానీ, తలపెట్టి పడుకోవడం కానీ ఇటువంటివేవి కూడా ద్వారం దగ్గర చేయకూడదు. మళ్ళీ ఇదంతా ముగ్గులు అవి కూడా మనం శుభ్రం చేసుకుంటూ ఉంటాం కదా పూజ అయిపోయిన తర్వాత, అది కూడా శుక్రవారం శుభ్రం చేసుకోకుండా మరుసటి రోజు శనివారం పొద్దున మళ్ళీ ఈ ముగ్గులన్నీ తుడిపేసుకొని చక్కగా మనం శుభ్రం అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా ద్వార పూజ అనేది చేసుకుంటే గనక చూసారు కదా ద్వారం ఎంత కళకళలాడుతూ అమ్మవారి ఎర్రటి పాదాలతో ఎలా ఉందో. ఇలా కళకళలాడుతూ ఉంటే ఏ ఇంట్లోకి లక్ష్మీదేవి రాకుండా ఉంటుంది. అందుకనే ఎప్పుడు కూడా ఇంటి ముందు ముగ్గులు ఉండాలి. ఏ ఇంట ముగ్గులు ఉండి ద్వారం అలంకరించబడి ఉంటుందో ఆ ఇంట్లోకే లక్ష్మీదేవి రావడానికి చూస్తుందిట. ఇటువంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ ఇంత పసుపు రాసుకొని ముగ్గులు వేసి ఒక పువ్వు ఉంటే ఒక పువ్వు పెట్టి ఇంత దీపారాధన చేయటం వల్ల మనకు వచ్చిన నష్టమేమీ లేదు కదండి, అయ్యే ఖర్చు కూడా కాదు. అందుకనే ద్వారలక్ష్మి పూజని ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా చేసుకోవాలి. ఐశ్వర్య దీపం పెట్టిన వాళ్ళైతే గనక మీరు ఆ ఉప్పుని వాటర్లో కలిపేసి కరిగిన తర్వాత ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లో వేయండి. ఆ ప్రమిదలు మళ్ళీ మళ్ళీ శుభ్రం చేసుకొని మనం వాడుకోవచ్చు. ఇదండి ద్వారపూజ గురించి నాకు తెలిసింది మీతో షేర్ చేశాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు.